Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: చీకటిలో సంచరించు తెగులునకైనను మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. ప్రతిదినము దేవునితో ఎక్కువ సమయం గడపండి. దానియేలు ముమ్మారు ప్రార్థన చేసి దేవుని కృపను పొందుకున్నాడు. సింహాలు బోనులో వేసినను ఆ సింహములు దానియేలును ఏమీ చేయలేకపోయెను. ఈరోజు నీవు కూడా దానియేలులా నమ్మకంగా విశ్వాసంతో ప్రార్థన అనే పునాది వేసి క్రీస్తు అనే బండపై నీవున్నట్లయితే ఏ తెగులును నీ గుడారంను సమీపించదు. దినమెల్లా ఆయన నీ కొరకు చేతులు చాపుచున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.
Download ShareChat.